Power star Pawan Kalyan గారు ఇక వెండితెర మీద ఓ నటుడిగా ఓ వెలుగు వెలగడం మాత్రమే కాదు, కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మారి ప్రేక్షకుల గుండెల్లో ఓ నాయకుడిగా నిలిచిపోతున్నారు. అయితే అలాంటి పవన్ కళ్యాణ్ గారు నాయకుడిగా అవ్వడం కంటే ముందు మనకి అభిమాన హీరో. అలాంటి ఆయన దాదాపు రెండేళ్ల తర్వాత ఎప్పుడెప్పుడు ఆయన ఆయన అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది. అదే ఆయన నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కావడం. ఇక ఈరోజు భారీ అంచనాల నడుమ ఈ సినిమా విడుదలకి సిద్ధంగా ఉన్న నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు Harihara Veeramallu cinema pre release ఈవెంట్లోనూ ఆ సినిమాకి సంబంధించిన ఎన్నో విషయాల్లో, ముఖ్యంగా చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ తన ప్రీ రిలీజ్ ఈవెంట్కి తన భార్య అన్నాతో కలిసి పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఆయన సినీ ప్రయాణంలోని సంగతుల గురించి, రాజకీయవేత్తగా మారిన తర్వాత విషయాల గురించి మాట్లాడుకొస్తున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో తన తల్లి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే చాలా ఏళ్ల తర్వాత, అంటే దాదాపుగా రెండేళ్ల తర్వాత ప్రేక్షకుల ముందుకు రాబోతుండడంతో పవన్ కళ్యాణ్ గారు చాలా ఎమోషనల్ అవుతూ అభిమానులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. పైగా అభిమానుల ఈరోజు తాను ఇలా ఉన్నాను అంటే కొండంత అభిమానాన్ని పెంచుకున్న అభిమానుల వల్లే అని, వాళ్ళ నుంచి ఏది ఆశించట్లేదు, ప్రేమ తప్ప అంటూ నేను ఏం చేసినా వాళ్ళ కోసమే చేస్తున్నాను అంటూ చెప్పారు. ఇదిలా ఉంటే ఆయన ఎన్నో రకరకాల ఇంటర్వ్యూస్ ఇస్తున్న నేపథ్యంలోనే ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకుంటున్న కార్యకలాపాల గురించి అడగడం, అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి కూడా హాజరు కాలేకపోయారని, తల్లిగారి ఆరోగ్యం సరిగ్గా లేదని విన్న వార్తలు వచ్చాయని, వాటిల్లో ఎంతవరకు నిజముంది అని అడగ్గా పవన్ కళ్యాణ్ గారు ఒక అరుదైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన చెప్తూ, అవును, రాజకీయవేత్తగా చాలా బిజీగా ఉంటూ తాను కమిట్ అయిన సినిమాని పూర్తి చేసే పనుల్లో ఉండడం వల్లనే ఇంత డిలే అయిందని చెప్పుకొస్తూ, అవును, ఆ మధ్య కాలంలో తన తల్లిగారి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల సమావేశాలకి అటెండ్ కాలేకపోయారని, ఇప్పటికీ తన తల్లిగారు హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని, రికవర్ అవుతోంది అని, కంగారు పడాల్సిన అవసరం లేదు అంటూ దేవి గారి ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉంది వచ్చిందన్న రూమర్లకి చెక్ పెట్టేస్తూ పవన్ కళ్యాణ్ గారు తన తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి అసలు నిజాన్ని బయటపెట్టారు. గత కొన్నాళ్ళుగా ఆవిడికి ఆరోగ్యం బాగోలేదని, ప్రస్తుతానికి హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని, ట్రీట్మెంట్కి చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారని, త్వరగా కోలుకుంటున్నారు అంటూ పవన్ కళ్యాణ్ గారు అభిమానులందరికీ ఓ మంచి విషయాన్ని బయటపెట్టడం జరిగింది.
అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే చాలా ఏళ్ల తర్వాత ఆయన మళ్ళీ వెండితెర మీద హీరోగా కనిపిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ల సందర్భంగా ఎన్నో రకరకాల ఇంటర్వ్యూలు ఇచ్చిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు తన తల్లి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.